చీరాల నియోజకవర్గ ఓటర్ మహాశయులారా, నేను మీ రవికుమార్ శీలం. మీ అందరికీ నమస్కారం. ఇది ఏడవ వీడియో. ఏడవ వీడియోలో మీకు ఒక చిన్న కథ చెప్పాలి అనిపిస్తుంది. ఎందుకంటే మనకి తక్కువ సమయం ఉంది. ఈ కథని కరెక్ట్గా మీరు బాగా ఆలోచిస్తే మనం ఏం చేయాలో కూడా అర్థమవుతుంది. కథ అనగానే దాదాపు చాలామంది చిన్నప్పటి నుంచి కథలు విని ఉంటారు. ఇప్పుడు పిల్లలైతే ఈ టీవీలోనో మొబైల్స్లోనో చూస్తూ ఉండొచ్చు. అలా మేము ఎలిమెంటరీ స్కూల్ టైంలో ఈ కథ విన్నాం. దాదాపు కథ అనగానే అనగనగనగా అని మొదలుపెట్టేవాళ్ళు కదా, అలాగే మొదలు పెడదాం. అనగనగనగా ఒక ఊరు, ఆ ఊరిలో ఒక పెద్ద చెరువు. ఆ చెరువు నిండా కుప్పలు తెప్పలుగా కప్పలు జీవిస్తూ ఉన్నాయి. ఆ కప్పలకి అక్కడున్న ప్రధాన సమస్య కాకులు వచ్చి కొన్ని కప్పలు తన్నుకుపోవటం, కొంగలు కొన్నింటిని తినేసేయటం, పాములు కొన్నింటిని మింగేసేయటం, ఇట్లా ఈ సమస్య ఉంది. ఇది ఆ కప్పల్లో ఒక వృద్ధ కప్ప ఇదంతా చూసి గమనించి, అయ్యో ఇట్లయితే మన జాతి నశించిపోద్ది కదా, దీనికి ఒక పరిష్కారం కనుక్కోవాలి అని చెప్పేసి ఆలోచన చేసి వెంటనే కప్పలన్నింటినీ, కప్పల సంఘాన్ని మొత్తాన్ని సాయంత్రం కల్లా పిలిచి మీటింగ్ ఏర్పాటు చేసి, మన ఇదే విధంగా అయితే మన జాతి నశించిపోతుంది, దీనికి పరిష్కారం కావాలంటే మనకు ఒక నాయకుడు కావాలి అని చెప్పి నిర్ణయం చేసుకుంది. మరి అప్పుడు ఏం చేయాలి అని అంటే, ఏముంది, మనం అందరం కలిసి దేవుణ్ణి ప్రార్థన చేద్దాం, దేవుడే మనకి పరిష్కారాన్ని చూపిస్తాడని చెప్పేసి అని అనుకున్నాం. రైట్, అనుకున్నది తడువుగా వెంటనే అన్నీ వాటి వాటి భాషలో బెక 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 అంటూ దేవుడికి ప్రార్థన చేసింది. ఆయన స్లో మోషన్లో ప్రత్యక్షమయ్యాడు. చిన్నగా చెయ్యి పూర్తిగా ఎప్పకుండా ఒక బొట్టనవేలు లోన పెట్టి వెనక పెద్ద ఒక చక్రము ఈ విధంగా ప్రత్యక్షమయ్యి, కప్ప భక్తోత్సములారా, కప్ప భక్తోత్సములారా, ఏంటి మీ సమస్య అని అడిగినప్పుడు వెను వెంటనే కంగారు పడకుండా సమస్య మొత్తం చెప్పేసింది. ఏమి చెయ్యాలి అని ఆలోచించే లోపు ఈ వృద్ధ మండూకమే ఒక సలహా ఇచ్చింది. మాకు ఈ సమస్యకి పరిష్కారానికి ఒక నాయకుడు కావాలి కదా అని. ఆయనకి ఏమి పాలుపోకున్న ఆలోచనలో అక్కడ ఒక దొంగ కనపడింది. దొంగ అంటే తెలుసు కదా, ఏ జీవం నిర్జీవం లేనటువంటి ఒక చెట్టు కొమ్మ.
దానికి వెళ్ళి చూస్తూ ఆలోచిస్తున్నాడు దేవుడు. ఇవి అత్యుత్సాహంతో ఓహో మాకు నాయకుడిని చేశాడు అని చెప్పేసి అని ఇక ఆ దొంగని మీదకి ఎక్కి దిగుతూ ఎగురుతూ కేకలు పెడుతూ, కేకలు పెడుతుంటే వాడి భాషలో బెక బెకమంటూ ఓ చెరువు మొత్తం పెద్ద గోల చేసుకుంటూ తిరుగుతుంది. మాకు నాయకుడు దొరికాడు, ఇక మాకు సమస్య లేదు అనుకుంటా ఉన్నాయి. దేవుడు అంత అదే మన సినిమాలో చూపించినట్టు అదృశ్యం అయిపోయాడు కనపడకుండా. వాటికి అతి తక్కువ రోజుల్లోనే ఏమర్థమైందిరా అంటే సమస్య ఏం తీరలా, ఎప్పట్లాగే కొంగలు వచ్చి తినేస్తున్నాయి, పాములు మింగేస్తున్నాయి, కాకులు తన్నుకుపోతున్నాయి. ఇట్లా జరుగుతుంటే ఏంటా అని చెప్పని, ఇదేంటి మన సమస్య ఏం తీరలేదు, మన నాయకుడైతే ఇక్కడే ఉన్నాడు, ఈ నాయకుడు ఏంటి కదలట్లేదు, మెదలట్లేదు, పలకట్లేదు, ఉలకట్లేదు, అసలు ఏమి చలనం లేదు, ఇటువంటి నాయకుడు మనకు దేవుడు చెల్లాడు అని చెప్పేసి కాదు అని చెప్పని మళ్ళీ రెండో మీటింగ్ పెట్టి మళ్ళీ దేవుణ్ణి గట్టిగా ప్రార్థన చేస్తూ ఉండే. ప్రార్థన లేకపోతే పూజ లేకపోతే ఏదో మీ భాషలో ఏమైతే అది అనుకోండి. అప్పుడు దేవుడు మళ్ళీ ప్రత్యక్షమై మనసులో అనుకుంటున్నాడు, what is this silly nonsense, why are you always the నన్ను పిలుస్తున్నారు అని చెప్పి ఆయన అనుకుంటున్న టైంలో, ఇదేంటి మాకు ఇట్లాంటి నాయకుని ఇచ్చి వెళ్ళావు, దీనివల్ల ఏం ఉపయోగం లేదు అని చెప్పేసి అనుకుంటే, సరే ఇక ఆయన బాగా ఆలోచించి ఇట్లా కాదులే అని చెప్పేసి ఒక కొంగని నాయకుడిగా వీళ్ళకి ఏర్పాటు చేశాడు. వెళ్ళిపోయాడు. కొంగ అంటేనే అది మాంసాహారి. రెండోది మండూకాల్ని, మండూక అంటే కప్పని మనం మండూకం అంటాం. మండూకాల్ని అతి ప్రియంగా తింటది అది. ఇక అది నాయకుడు, కొంగ నాయకుడు అని నియమించగానే మళ్ళీ ఆ రోజు మొత్తం చెరువు మొత్తం తిరిగి చుట్టూ తిరిగి పెద్ద పెద్దగా ఆనందంతో ఒక దాన్ని ఏమంటారు, ఒక ఆనందోత్సాహాలతో పెద్ద పెద్ద పెద్దగా స్లోగన్స్ చేస్తూ అరిచి అటు సంబరాన్ని ముగించాయి. ఒక 3-4 రోజుల్లోనే ఈ కొంగ అనేది రోజుకు ఒక 10 కప్పల చొప్పున తింటూ పోతుంది. మళ్ళీ సేమ్ ఇదే సమస్య. ఇంకా అంటే ఇక్కడ ఈ కథ ఈ విధంగా చెప్తా పోతుంటే, అంటే ఇక్కడ ఆపుదాం, ఈ విధంగా చెప్తా పోతే ఇంకా కథ ఉంది, ఇంకా చెప్పుకుంటూ ముందుకు వెళ్ళచ్చు. ఇక్కడ ఈ చెరువు అనే స్థానంలో మీరు చీరాల నియోజకవర్గాన్ని ఆలోచించి ఊహించుకోండి. ఈ కప్పల స్థానంలో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి దళితులు, చేనేతలు, ఎవరైతే వీకర్ సెక్షన్గా ఉన్నటువంటి కార్మిక సోదరులు, చిరు వ్యాపారులు, వీళ్ళని పెట్టుకోండి.
అంటే ప్రతిసారి వీళ్ళు అందరూ వీళ్ళ సమస్యల మీద ఏదేదో చెప్తా ఉంటారు, ఎవరినో ప్రాధేయపడతా ఉంటారు, ఎవరి దగ్గరికి వెళ్తూ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు? ఇలాంటి దొంగ, దొంగ లేదా లంగ అని కూడా అనొచ్చు. ఇలాంటి దొంగ నాయకుల్ని, ఇలాంటి కొంగ నాయకుల్ని మనకి వారి పార్టీ వాళ్ళు వారిని నిర్ణయించటం, అటువంటి వారిని అమాయకంగా మనం ఎంపిక చేసుకోవటం, వాళ్ళ ద్వారా మనం భక్షించబడటం, నాశనం అవ్వటం జరుగుతూ ఉంటుంది. దానికి నిదర్శనమే చీరాల్లో కుందేరు పరిస్థితి, చీరాల్లో దండుబాటు పరిస్థితి, చీరాల్లో విచ్చలవిడిగా ఉన్నటువంటి మద్యం షాపులు, గంజాయిలు ఇలాంటివి అయితేనేమి, ఇంకా ఈ ప్రత్యేకించి అంబేద్కర్ స్టాచ్యూ విషయంలో, ప్రధాన స్టాచ్యూ విషయంలో ఇలాంటి ప్రతి సందర్భంలో కప్పల్లాగే మనం కూడా బెకబెకమంటూ, ఆటి భాషలో బెకబెకమంటే మన భాషలో మనం ఏదో మాట్లాడుతూ ఉంటాం. ఏం చేస్తూ ఉంటారు వాళ్ళు? వాళ్ళు ఇలాంటి దొంగ నాయకుల్ని, కొంగ నాయకుల్ని అడ్డం పెట్టి వారు వ్యాపారం వాళ్ళు చేస్తూ పోతూ ఉంటారు. చివరికి ఏమైంది? కప్పలు బాధపడినట్టే వాటి ఉనికి కోల్పోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఈరోజు చీరాల అంటే చేనేత, చీరాలంటే చేనేత, చీరాలంటే దళిత ఉద్యమాలకి ప్రతీక. ఏమైపోయారు ఈ దళితులు, చేనేతలు? చీరాల్లో ఉనికి లేకుండా పోయారు, ఉనికి కోల్పోయారు. వీళ్ళ నుంచి నాయకత్వం పైకి రావాలి, అప్పుడే చీరాలకి పరిష్కారం, చీరాలకి శాశ్వత పరిష్కారం జరుగుతాయి ప్రతి విషయంలో. వీళ్ళకి అనుబంధంగా అన్నదమ్ములుగా ఉన్నటువంటి మైనార్టీలు, ముస్లిం సోదరులు, ఎస్టీ సమాజానికి సంబంధించిన ఎరుకులు, అభ్యుదయ భావాలు కలిగినటువంటి వైశ్యులు, కొంతమంది రెడ్లు, బ్రాహ్మణులు, అభ్యుదయ భావాలు కలిగిన వ్యక్తులు కొంతమంది ఉన్నారు చీరాల్లో. వారు వారి దైనందిన జీవితాల్లో ఎన్నో ఈ చీరాలకు మేలు జరగాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. వీళ్ళ మధ్య నుంచి ఒక నాయకత్వం రావాలి తప్పించి ఒక దొంగ నాయకుడు, కొంగ నాయకుడు ని మనం ఎంపిక చేసుకుంటే ఆ చెరువు ఆ కప్పలకి పట్టిన గతే చీరాలకు గడ పడుతుందని చెప్పని తెలియజేస్తూ మీరు ఆలోచన చేయండి. రేపు అసెంబ్లీ పరిధిలో బరిలో 13వ తారీఖు మీరు ఓటు వేసేటప్పుడు, మీ పోలింగ్ బూత్లకు వెళ్ళినప్పుడు అక్కడున్న ఈవీఎం ప్యాడ్లో ఎగ్జాక్ట్లీ సెంటర్లో 8వ నెంబర్ దగ్గర రవికుమార్ శీలం అనేటువంటి నేను ఒక సామాజిక కార్యకర్తని లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ తరఫున బావి గుర్తు మీద పోటీ చేస్తున్నాను.
ఈ కోట్ల రూపాయలు వెచ్చించేటువంటి వీళ్ళతో పోటీపడి మేము ప్రచారం చేయలేము. ఈ విషయాన్ని కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా card దగ్గర నుంచి స్థానిక ఆర్ఓ దగ్గర వరకు మేము కంప్లైంట్ చేసి ఉన్నాం. ఏమాత్రం స్పందన లేదు. ఈవెన్ స్థానిక ఎలక్ట్రానిక్ అండ్ మీడియాలో కూడా వాటి గురించి డిస్కషన్ ఇప్పటికీ చేయట్లేదు. కాబట్టి ఓటర్ మహాశయులారా, ముఖ్యంగా స్త్రీలారా, కొత్తగా ఓటు వచ్చినటువంటి యువకులారా, సేవ్ చీరాల, చీరాలని కాపాడుకుందాం. మన భావి భారత పౌరుల భవిష్యత్తు బంగారుగా ఉండటానికి, భద్రతగా ఉండటానికి, సంతోషంగా ఉండటానికి, ఆనందంగా ఉండటానికి బావి గుర్తు మీద ఓటేసి మాలాంటి వాళ్ళని ప్రోత్సహించండి అని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ నమస్కారం.